ఆవిర్భావ దినోత్సవ శుభ సందర్భంలో ఈరోజు ఏదైతే అప్పుడు రెండు వేల తొమ్మిది డిసెంబర్ మాసంలో ఆర్మూర్ భారతీయ జనతా పార్టీ తరఫున పోరాడిన తెలంగాణ సాయుధ పోరాటంలో మరి జైలుపాలైన మన జస్వాల్ గారికి ఈరోజు ఘనంగా సన్మానం చేసడం జరిగింది మరి రెండు వేల తొమ్మిది డిసెంబర్లో చాలా కీలకంగా భారతీయ జనతా పార్టీ ఆంధ్ర పట్టణ కమిటీ అన్ని వర్గాలను కలుపుకొని సగల సమ్మెనే కావచ్చు లేదా పెండవనే కావచ్చు ఆర్టీసీ సమ్మెనే కావచ్చు అందరం కలిసి చాలా పెద్ద పెద్ద మొత్తంలో విజయాలను సాధించుకున్నాము కాబట్టి ఆ రోజు మరి నేను కూడా పోలీస్ స్టేషన్ పోవడం జరిగింది దానిలో భాగంగా కొన్ని కేసులు బుక్ అయినాయి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల పైన దాంట్లో భాగంగా ఈరోజు మన అనిల్ గారిని సన్మానించడం జరిగింది ఈ సందర్భంగా అనిల్ గారిని మాట్లాడాలని కోరుతున్నాం ఉద్యమం ఉధృతంగా సాగుతున్నటువంటి రెండు వేల తొమ్మిది సంవత్సరంలో సకల జన సమ్మెను తెలంగాణ ఉద్యమకారులు పిలుపు నిగడాన్ని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ కేంద్రం కాంగ్రెస్ ప్రభుత్వానికి నిరసనగా వాళ్ళు స్పందించట్లేదని నిరసనగా ఆ రోజు ఒక బీటెక్ స్టూడెంట్ ఒక మాజీ ప్రధానమంత్రి యొక్క విగ్రహం పైన చెప్పుల దగ్గర వేసి ఆ విషయాన్ని నాకు తెలియజేయడం నేను ఆ విషయాన్ని పాత్రికేయులకి తెరేజడం జరిగింది ఆ తర్వాత ఆ బీటెక్ చదివిన స్టూడెంట్ పోలీసులకు చిక్కడం అతను రాబే కాలంలో ఇబ్బంది పాలవుతాడన్నటువంటి ఆలోచనతో అతని యొక్క నేరాన్ని నా మీద వేసుకొని ఆ యొక్క తప్పును నేను చేసినట్టుగా పోలీసులు ఫిర్యాదులో రాయించుకొని జైలు వెళ్ళడం జరిగింది ఆ జైల్లో నేను వారం రోజుల నుండి ఉండడం జరిగింది నేను శుక్రవారం రోజు డిసెంబర్ ఏడవ తేదీన జైలు వెళ్ళడం జరిగింది ఎనిమిదవ తారీఖు శనివారము ఆదివారము ఏదైతే జైల్లో భోజనాలు పెడతారో ఆ భోజనాలు చేస్తూ ఆదివారం రాత్రి ఏ విధంగానైతే కేసీఆర్ తెలంగాణ కోసం నిహార దీక్ష మొదలు పెట్టాడో మేము కూడా తెలంగాణ కావాలి అని చెప్పి కాంగ్రెస్ వ్యతిరేకంగా జైల్లోనూ నిహార దీక్ష చేయడం ప్రారంభించాం జైల్లో ఆదివారం సాయంత్రం నుండి నిహార దీక్ష ప్రారంభమై మాకు బెయిల్ కోసం ప్రయత్నం చేయడం కారణంగా బుధవారం సాయంత్రం వరకు కూడా మేము ఆదివారం సాయంత్రము సోమవారం పూర్తిగా మంగళారం పూర్తిగా బుధవారం సాయంత్రం భారతీయ జనతా పార్టీ నాయకులు జైలుకు వచ్చి నీకు బేలు వచ్చింది నేర దీక్ష విరమింపు అని చెప్పి నాకు అక్కడ నిరదీక్షను విరమింపజేసి నాకు బేలు ఇప్పించి బయటకు తీసుకురావచ్చు ఈ విధంగా తెలంగాణలో తెలంగాణ కోసం ఎందరో ఉద్యమకారులు ఉద్యమం చేయడమే కాకుండా జైలు వెళ్ళడానికి కూడా వెనుకాడలేదు మా తెలంగాణ చిన్నమ్మా అని చెప్పుకునేటువంటి సుష్మా స్వరాజ్ గారు ఆ రోజు పార్లమెంట్లో తెలంగాణ యువత ఎట్టి పశ్చామో కూడా ఆత్మహత్యలకు బలిదానాలకు తాగివ్వకూడదని చెప్పి మీరు పోరాటం చేయండి పోరాటం చేస్తే తప్పకుండా తెలంగాణ వస్తా అని చెప్పి ఈ విషయాన్ని తెలియజేయడం కారణంగా ఈరోజు తెలంగాణను పది సంవత్సరాలుగా మనము ఈ యొక్క అను ఈ యొక్క ఫలాన్ని అనుభవిస్తున్నాం దాన్ని దురదృష్టం సాగుతూ తెలంగాణలో మొదటి దఫలో కేసీఆర్ గారు అయితే పరిపాలన చేశారో దానివల్ల తెలంగాణలో చాలామంది నిరుద్యోగులు సగర జనులు రైతులు చాలామంది ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది అదే మాటలో మళ్ళీ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి కూడా నడుస్తున్నారు మరి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తా ఉంది అదే పార్టీ నడుస్తావు నడిస్తే గతంలో బీఆర్ఎస్ ఏ విధంగా బొంద పెట్టారో అదేవిధంగా కాంగ్రెస్ బొంద పెడతారు దీనికి ఒకే ఒక్క మార్గం భారతీయ జనతా పార్టీ తెలంగాణ రావడమే ఇప్పుడు రాబోయేది కూడా కేంద్రంలో మళ్ళీ భారతీయ జనతా పార్టీ అదేవిధంగా రాష్ట్రంలో కూడా భారత జనతా పార్టీ వస్తా చెప్పి సదా తెలియజేస్తూ నన్ను సన్మానం చేసినటువంటి భారతీయ జనతా పార్టీ ఆ పట్టణ శాఖ శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తాం